నానా నానా ఒక్క నిమిషం ఆగు. మీరు ఇక్కడ కోర్ట్ స్టెప్స్ పైన నమ్మలేకపోతున్నా, చూస్తాను అనుకోలేదు. ఇన్నాళ్ళకు దేవుడు నా కోరిక తీర్చాడు.
కాదు, ఈ దేవత తీర్చింది.
అవునరా, నేనొచ్చింది లక్ష్మి కోసం. ఈరోజు తన అంజితో కలిసి ఎంఆర్ఓ ఆఫీసుకి వెళితే
ఒక్క నిమిషం. హలో, ఎవరైనా మాట్లాడేది?
లక్ష్మి, లక్ష్మి!
ఇది ఆ మైథిలి కన్స్ట్రక్షన్స్ వాడి పనే అని భయపడుతోంది.
అయ్యా.
Welcome, welcome. Congratulations Lucky, welcome to Vivek group of families.
అదేంటి సార్, నేను మీ దగ్గర పనిచేస్తాను చెప్పలేదే? ఓ,
దీన్ని తీసుకోవడానికి అర్హత సంపాదించుకున్నాకే అందుకుంటానని చెప్పకనే చెప్పావు.
మీకు అర్థమైందనమాట.
Come on, take it.
Sir, ఇలాంటి కాస్ట్లీ గిఫ్ట్ నా చేతితో పట్టుకోవటం కంటే మా నాన్నగారి చేతికిస్తే చాలా బాగుంటుంది సార్.
పితాజీ జన్మదాత కహా చలో
యా. యా. వహా అవో. నానా నానా, న్యాయానికి నేను చేసిన సేవ గుర్తింపుగా వివేక్ గారు విల్లా కీస్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు ఇటు తిరిగి తీసుకుంటే ఆయన న్యాయదేవత ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు.
Take it sir. మీరు?
నేనే Suryanarayan, ex justice of sessions court. నీ వల్ల ధర్మాసనానికి దూరమై ఓ కిరాణా షాప్ పెట్టుకొని సాధారణ జీవితం గడుపుతున్న న్యాయమూర్తిని.
నా వల్ల?
నీ వల్ల కాక ఎవరి వల్ల?
నానా ఆయన
రే చెప్పకరా ఈడు గురించి. ఎంతో మంది అమాయకుల్ని చంపి వాళ్ళ సమాధుల మీద ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. ఆ రోజు అమూల్య చావుకి కారణమైన వీడికి సరైన శిక్ష వేసుంటే ఈరోజు ఇలాంటి వాళ్ళ ఏడుపులకే కారణమయ్యేవాడు కాదు. నువ్వు వీడి తరపున కాదురా, నా తరపున వాదించు. నేనే నీ క్లయింట్ అనుకుని వీడిని క్రిమినల్ నంబర్ వన్ అని ప్రూవ్ చేయి.
సరే నాన్న, తప్పకుండా. ముందు ఆ కేసు తీసుకోండి, ఆ కేసు క్లోజ్ అయిపోద్ది, తర్వాత మీ కేసు ఎత్తుకుంటాను.
రే, నేనేం చెప్తున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
నానా, చిన్న ఇష్యూని పెద్ద చేయకు.
నీకు ఆయన చూడగానే పాత మెమరీస్ బ్యాడ్ మెమరీస్ గుర్తొచ్చినట్టున్నాయి. నిజంగా ఆయన క్రైమ్ చేస్తుంటే బయట ఎలా తిరుగుతారు? ఇలా నాకు కీస్ ఎందుకు తీసుకొచ్చేస్తారు చెప్పు?
రే, అదే చెప్తున్నా కదరా, వీడు డబ్బుతో న్యాయాన్నే కొంటున్నాడు, లాని వీడికిష్టం వచ్చినట్లు వాడుకుంటున్నాడు.
సరే అవన్నీ తర్వాత చూసుకుందాం, కానీ ముందు ఆ కీస్ తీసేసుకో.
ఏంట్రా కీసు గీసు? నువ్వు లక్ష్మీ తరపున నిలబడుతున్నావా లేదా?
సరే నాన్న నిలబడతా. ఎంత డబ్బులు ఇస్తుంది అడిగి ఒక అమౌంట్ ఫిక్స్ చేయి.
సూపర్.
ఏమి ఇవ్వగలదు? మహా అయితే నాలుగు కూల్ డబ్బులు. దీంతో ఎవరైనా క్రిమినల్ కేసు గెలవగలరా చెప్పు? ఇక్కడ ఎవడో ఫ్రీగా ఆరేసుకొని కూర్చున్నట్టు. ఆ కీసులు ఇవ్వండి సార్.
రేయ్, ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి ఇద్దరు. ఎవడి వల్లైతే నేను బ్లాక్ కోట్ వదిలేయాల్సి వచ్చిందో, ఏ న్యాయమైతే చెయ్యలేక నా వల్ల కాదని దాన్ని దూరం చేసుకున్నానో దాన్ని మళ్ళీ వేస్తారా? ఏ పుస్తకాల్ని వద్దనుకొని ఈ పవిత్రమైన ప్లేస్కి దూరమయ్యానో దాన్ని మళ్ళీ పట్టుకొస్తా. మా అమ్మ న్యాయదేవతని కాపాడుకోవడానికి కన్న కొడుకునైన నిన్ను తొక్కి నార తీయడానికి నేను రెడీరా.
అసలు కథ ఇప్పుడు మొదలైంది. The game starts now. యుద్ధం ఆరంభమైంది. పిక్చర్ అభి బాకీ హై మేరా దోస్త్.
ఇంటర్వెల్లో ఇలాంటి ఇన్సెక్యూర్ మాటలు మాట్లాడితేనే ఫస్ట్ హాఫ్ ఏమీ లేదనుకుంటారు. మనం ఎంత ఎలివేషన్స్ ఇచ్చినా పోసుకునేటప్పుడు వాళ్ళు మాట్లాడుకునే మాటలు మాట్లాడుకుంటారు. కానీ నువ్వు ముందెళ్ళి సెకండ్ హాఫ్ లైన్ సపోర్ట్ చేయి. కమర్షియల్ ఫార్మాట్ గెలుస్తుందో నాన్ కమర్షియల్ ఫార్మాట్ గెలుస్తుందో క్లైమాక్స్లో చూద్దాం.
ఆహా ఓహోహో ఆహాహా చూద్దాం.
ఆహా ఓహో ఆహాహా చూద్దాం.
భయపెడుతుంది బేబీ. ఎవరు?
ఆ ట్రాక్ గురించి మంచి కాఫీ తాగితే చెప్తాను. పదండి సార్.
అది కుడితి కాదు, కాఫీ.
ఏంటి సార్ ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు?
టెన్షనా? ఎందుకు? నువ్వు అడగబోయే క్వశ్చన్స్గా.
ఏం క్వశ్చన్స్ చెప్పండి.
ఏ క్వశ్చన్సా? నిజంగా అమూల్య చనిపోయింది మా నాన్న వల్లేనా? మా నాన్న రిజైన్ చేయడానికి కారణం మీరేనా? ఆయనకి మీ మీద ఉన్న కోపం కరెక్టేనా అనే కదా.
మీకు అన్నీ తెలుసు సార్, మనసు చదివేసే మహాముదురులు.
బయటికి ఎలా కనబడతాను కానీ నిజానికి ముదురు మీ నాన్నయ్యా.
మా నాన్న
యా, ఆ రోజు కోర్ట్ అవర్స్ అయిపోయాక అసలు అమూల్య నా మీద కక్ష కట్టా కేసు ఎందుకు వేసిందా అని కనుక్కోవడానికి తన ఇంటికి వెళితే అక్కడ మీ నాన్న కనిపించాడు. షాక్ అయిపోయా. ఒక ముద్దా ఇంటి దగ్గర జడ్జికి ఏం పనా అని వెళ్ళి చూసేసరికి అసలు నిజం బయటపడింది.
సార్, మీరిచ్చిన డబ్బు కాసుపడి దేవుళ్ళంటి వివేక్ గారి మీద తప్పుడు కేసేశాను. ఇప్పుడు మళ్ళీ ఆయన మీద ఇంకో కేసు అంటే నా వల్ల కాదు సార్. ఇదిగో మీరిచ్చిన డబ్బు, ఇవి తీసుకొని మమ్మల్ని వదిలేయండి సార్, ప్లీజ్.
పిచ్చిదానా, కూర్చో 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 కూర్చో. ఈసారి కొట్టేసే కేసులో కాదే, కొట్టని కేసులో ఇరికించాలాన్ని.
అమ్మడి అమ్మ,
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇప్పుడు వాడొచ్చి నిన్ను రేప్ చేయడానికి ట్రై చేశాడని స్ట్రాంగ్గా కేసు పెట్టాలి.
అవ్వా.
లేకపోతే నీ చున్నీనే నీ మెడకేసి ఇలా చంపేస్తా. అర్థమైందా? అర్థమైందా? అర్థమైందా?
అలా మీ నాన్న చూపించిన విలనిజం తట్టుకోలేక అప్పటికప్పుడే మీ నాన్న ఇచ్చిన హింట్ని యాజ్ it is గా ఫాలో అయిపోయి ఫట్మను ఉరేసుకొని చనిపోయింది.
ఎలా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
లక్కీ ఎక్కడికమ్మా?
వినేవాడు వెర్రి వెంకటప్ప అయితే పంది రామాయణం చెప్పిద్దంట. మిమ్మల్ని పంది అంటే బాగుండదుగా, అందుకే వెళ్ళిపోతున్నా.
పంది.
రావు గోపాలరావు లెవెల్లో యాక్టింగ్ చేసిన అక్కడ అమ్మ పలకలా.
ఏంటి అమూల్య ఊరేసుకొని చనిపోవటానికి కారణం మా బాబా. ఆయన ఓ చేతిలో సిగరెట్, ఇంకో చేతిలో క్వార్టర్ బాటిల్ పట్టుకొని హీరో కమ్ విలన్ సత్యరాజ్ లాగా తెగ రెచ్చిపోయాడా? ఎవడి చెప్తున్నా సార్ ఈ కహానీలు?
అబ్బాయ్, ఇది కహానీ అయితే ఇన్స్పైర్డ్ బై ట్రూ స్టోరీ ఏంటో
చెప్తా. అమూల్యకి మా నాన్న డబ్బులు ఆఫర్ చేశాడన్నారు కదా, కాదు, ఆయన ఇల్లు వచ్చాక డబ్బులు పట్టుకొని నేను కొంపలోకి దూరాడు.
హే, బయటికి నడు ముందు.
ప్రశాంతంగా పైసలు లెక్కెట్టుకొని పంచాయతీ తెంచేసుకోకుండా ఏంటి టెంపరు? ఇలా అరిచి ఏం సాధించావు కోర్టులో? ఈ పాడు లోకంలో బతకాలంటే కావలసింది గొంతు కాదు, అందం, డబ్బు, పేరు, పలుకుబడి, అట్లీస్ట్ క్యాస్ట్. వీటిలో నాలుగు నీకు ఎలాగూ లేవు. ఉన్న ఒక్క అందాన్నైనా నచ్చిన నాలాంటోడికి ఇచ్చి పైకి రా. కాదు చావనైనా చస్తా గాని ఆ నైవేద్యం నాకు పెట్టకుండా నా కళ్ళ ముందే తిరుగుతుంటే చచ్చినా బతకనివ్వనే నిన్ను.
అలా రియల్ విలన్ అయిన మీరు ఇచ్చిన వార్నింగ్కి ఆ అమ్మాయికి ఏం చేయాలో తెలియక ఊరేసుకుని చచ్చిపోయింది. అవునా?
అప్పడి అబ్బా, అంత కరెక్ట్గా ఎట్టా గెస్ చేసావు అబ్బాయ్?
ఆ మాత్రం గెస్ చేయలేకపోతే ఈ డ్రెస్ ఎలా వేసుకుంటానో, ఈయనతో కూర్చొని కాఫీ ఎందుకు తాగుతాను?
సార్, మీరు ఎదవా అంటే ఎదవా అని ఒప్పుకోండి, అప్పుడు నాలాంటి ఎదవలకు నచ్చుతారు. అంతేగాని మా నాన్న విలన్ చేసి మీరు హీరో అవడం వల్ల ఏం ఉపయోగం చెప్పండి? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో రెండు జాతులు ఉంటాయి. ఒకటి మంచోళ్ళు, రెండు ముంచేవాళ్ళు. ఈ మంచోళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేస్తూ నలుగురితో మంచి అనిపించుకుంటూ భూమి ఖాళీ చేసి బుక్కులోకి ఎక్కి బ్రతకాలనుకుంటారు. అదే ముంచేవాళ్ళు అంటే మనలాంటోళ్ళు నలభై మందిని ముంచైనా బ్రతికినంత కాలం వాళ్ళకి నచ్చినట్టు లావిష్గా బ్రతికి భూమి ఖాళీ చేసి వెళ్ళిపోతారు. నాకు కావాల్సింది అలాంటి లైఫే, నేను వచ్చింది దానికోసమే. అందుకే పాషాగాన్ని మెప్పించి అయూబ్ ఖాన్ కేసు పట్టుకుని వాణ్ణి తొక్కి మీకు నచ్చేలా మీ అంతట మీరే పిలిచేలా చేసుకున్నా. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి మీరు ఈజీగా దొరకరు కాబట్టి, మమ్మల్ని మీరు పెట్టుకోరు కాబట్టి. నేను ఇన్ని స్కెచ్లు వేసుకుని మీ దగ్గరికి వచ్చింది లైఫ్ సెటిల్ చేసుకోవడానికి కానీ, ఓల్డ్ రివెంజ్ ఫార్మాట్ స్టోరీ లాగా మా నాన్న పగల క్యారీ చేసి ప్రజెంట్ నా కెరీర్ని పాడు చేసుకోవడానికి కాదు. సో నేను చెప్పింది మీరు కరెక్ట్ అనుకుంటే కలిసి పనిచేద్దాం, లేదు అంటారా హ్యాపీగా షేక్ హ్యాండ్ ఇచ్చుకొని శానిటైజర్ రాసుకొని వెళ్ళిపోదాం.
సూపర్, నచ్చావయ్యా, welcome. వచ్చాయి.
బా, ఏం సార్ గుచ్చుకుంటుంది? ఓ డైమండ్ రింగా? ఇది మీ ఫింగర్ కంటే నా ఫింగర్కే మ్యాచ్ అయినట్టుంది. Thank you for the return gift sir.
Pakka commercial.
Diamond ఏ శరణం.
శరణం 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 శరణం.